హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Toyota Innova Crysta two point four V eight seater అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్స్లు రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన Pvc Munna Vehicles అనే కార్ బజార్ ఉంది. యాభై కార్లు అక్కడ అమ్మకానికి అయితే ఉన్నాయండి. మీరు అమ్ముకోవాలన్నా కొనుక్కోవాలన్నా అక్కడికి వచ్చి చూసుకోవచ్చు. ఒకవేళ ఈ కారు కావాలంటే ఈ కారు ఢిల్లీలో ఉన్న ఉందండి. నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఇప్పుడు మనం ముందున్న car Toyota Innova two point four V variant eight seater car అండి. మోడల్ రెండు వేల పదిహేడు మోడల్, రెండు వేల ముప్పై రెండు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఒక లక్ష తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి. మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా ఈ కారు నాలుగు టైర్స్ కూడా డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. మైలేజ్ వన్ లీటర్ పెట్రోల్కి హైవే మీద పదమూడు మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్కి టూ కీస్ అయితే ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు సీట్ కవర్స్ వందకి దాదాపుగా వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే సేఫ్టీ విషయంలో రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors ఉన్నాయండి. అలాగే కారు బాడీ పరంగా పెరల్ వైట్ అండి. కారు కలర్ వచ్చేసి పెరల్ వైట్. కారు బాడీ పరంగా యాక్సిడెంట్ ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు. అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్ అండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. అదేంటంటే షేడింగ్ అయితే చేంజ్ అయింది అనమాట. ఇక ఆ గ్లాస్ వదిలిపెడితే ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ దాకా, ఈ గ్లాస్ నుంచి మొదలు పెడితే వెనకాల గ్లాసుల దాకా కూడా అన్ని కారుతో వచ్చినంటే కారుతో వచ్చినటువంటి గ్లాసులే అండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. కారు బాడీ పరంగా లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉందండి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఈ కారుకి ఇన్సూరెన్స్ అయితే లేదు. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే పదమూడు లక్షల నలభై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు ధర పదమూడు లక్షల నలభై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి ఫ్రెండ్స్ చూడొచ్చండి. నేను ఆ స్పీడ్లో పెట్రోల్ కార్ అని అన్నాను, పెట్రోల్ కాదండి, వన్ లీటర్ డీజిల్కి. ఇది డీజిల్ కారు, పదమూడు మైలేజ్ అయితే వస్తుంది. ఇప్పుడు దాకా పెట్రోల్ కార్ల వీడియోస్ తీశాను, అందుకని దబుక్కన పెట్రోల్ కార్ అన్నాను అన్నానండి. ఇది డీజిల్ కారు, పదమూడు మైలేజ్ అయితే వస్తుంది. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉందండి. ఇక సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి మైనర్ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉంటాయి. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా నీట్గా ఉందండి.
కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉంటాయి, కామన్ అండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డ్ అయితే ఉంది. చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. డోర్స్కి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. డోర్ సౌండ్స్ కూడా అయితే చాలా చూడొచ్చు చక్కగా ఉందండి. అలాగే డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్, అలాగే వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. వాషర్ విత్ వైపర్, డీఫాగర్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే స్పాయిలర్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Two point four V variant అండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఇంకా టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డు కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. ఎయిట్ సీటర్ కార్ అండి చూడొచ్చు. వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రియర్ ఏసీఎన్స్ ఏసీ వెంట్స్ వర్కింగ్లో ఉన్నాయి. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రిక్వెస్ట్ సెన్సార్స్, ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే వస్తాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే smart sensor keys two keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors, automatic climate control A C మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే eco mode, power mode two modes ఉన్నాయి. ఇవి కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. ప్రస్తుతానికి ఈకో మోడ్లో ఉంది. పవర్ మోడ్ ప్రెస్ చేస్తున్నాను చూడొచ్చు చూడొచ్చు పవర్ మోడ్లోకి అయితే వెళ్ళిపోయిందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయండి. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. గేర్లో ఉండి బండి మూవ్ చేశాను, కొద్దిగా బండి ఆగింది. అలాగే చూసుకున్నట్లయితే నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సీ టైర్స్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు ఇంజన్ నుంచి. ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. రేడియేటర్ పట్టి కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చండి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చండి. అక్కడక్కడ టచ్అప్లు అయితే జరుగుతాయి, అయితే కామన్ అండి. కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా ఉంది. రెండు వేల పదిహేడు Innova Crysta two point four V variant, లక్ష తొమ్మిది వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. పదమూడు లక్షల నలభై ఐదు వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.